అంటే సొంత వాళ్ళ పాత్ర ఎక్కువ.
హ్మ్. హ్మ్.
కానీ ఓడిపోయిన తర్వాత జగన్కి ఏం పోయా, బెంగళూరులో పడుకుంటాడా, తాడేపల్లిలో పడుకుంటాడా, ఆయన ఇష్టం.
అవును. హ్మ్.
కానీ సమస్య ఎవరు సఫర్ అవుతున్నాడు?
కానీ ఎక్కడికెళ్ళినా ఆ ఫ్లో ఉంది సార్, ఉంది కదా సార్, జనం రావడం, ఆ ఫ్లోటింగ్. ఆంధ్ర నుంచి ఇప్పుడు తెలంగాణ, హైదరాబాద్, ఆంధ్ర నుంచి వెళ్ళారంటారా? లోకల్‌గా ఆ ఫ్యాన్ బేస్ ఉందా?
అక్కడే లోకల్గా, అంటే ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందినటువంటి వాళ్ళని ఓ 3-4 రోజులు వీళ్ళు రెచ్చగొట్టారు టీడీపీ వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కూటమికి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు రాబోతున్నాడు, జైలుకు పోతున్నాడు, దొంగ రాక్షసుడు, వాడేంటి, వాడి రాజకీయం ఏంటని చేసేటప్పటికి వాళ్ళకేంటి అంటే మనోడిని తొక్క సఫికేషన్ క్రియేట్ చేస్తున్నప్పుడు మనం అండగా నిలబడాలి.
హ్మ్. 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 అదే. అంటే వీళ్ళు నెగెటివ్ పబ్లిసిటీ చేశారు. అది పాజిటివ్ అయింది. హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఓ రోజు సెలవు పెడదాం, పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళల్లో యూత్లో హైదరాబాద్లో జాబులు చేస్తున్న వాళ్ళలో కూడా తెలుగుదేశం సపోర్టర్స్ టీం ఎంత ఉన్నారు, ఇప్పుడు వైసీపీ సపోర్టర్స్ టీం అంతే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకని హయ్యెస్ట్ ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నటువంటి 40 ఏళ్ల లోపోళ్లలో, 40-45 ఏళ్ల లోపోళ్ళందరూ కూడా 95% ఫీజు రియంబర్స్మెంట్ మీద చదివిన 95%.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్ అదే. అవును. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, వాళ్ళలో తెలుగుదేశం అభిమానులు ఉండొచ్చు, జనసేన అభిమానులు ఉండొచ్చు, ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ టెంపర్మెంట్ బిగిన్ అయిన టైంలో సహజంగా అండగా నిలబడదాంలే,
హ్మ్. పైగా ఇప్పుడు ఫీజు రీయింబర్స్‌మెంట్ ఆగిపోయి, మండిపోయి ఉన్నారు.
ఆగిపోయి వాళ్ళ కుటుంబాలు సఫర్ అవుతుంది.
బాధతో ఉన్నారు ఒక రకంగా.